హాయ్ అండి, ఫైనల్ వీక్ మొదటి రోజు ఎపిసోడ్ ఎలా జరిగిందో వివరంగా చూసేద్దామా? ఈరోజు మన విశ్లేషణలో డెమాన్ పవన్ డామినేషన్, ఆ రెట్రో టాస్కులు, ఇంకా ముఖ్యంగా డే వన్ ఓటింగ్ ట్రెండ్స్ ఎలా ఉన్నాయో క్లియర్గా మాట్లాడుకుందాం. ఫైనల్ వీక్ స్టార్ట్ అవ్వడమే వంద రోజుల జర్నీని గుర్తు చేస్తూ అంటూ ఒక మంచి ఎమోషనల్ టోన్తో మొదలైంది. ఇక నుంచి ప్రతి నిమిషం చాలా ఇంపార్టెంట్ కదా. సో ఈ నాస్టాల్జియా ఫీల్ ఒక డిఫరెంట్ అట్మాస్ఫియర్ను క్రియేట్ చేసింది. సరే, ముందుగా ఈరోజు ఎపిసోడ్లో అస్సలు ఏం జరిగిందో చూద్దాం. మెయిన్గా మొత్తం రెట్రో టాస్క్ల గురించే నడిచింది. అంటే పాత టాస్కుల్నే మళ్ళీ ఆడించారు. ఇది కంటెస్టెంట్స్కి మనకు కూడా ఒక కొత్త రకం ఫీలింగ్ను ఇచ్చిందనమాట. ఆశ్చర్యంగా ఈరోజు ఇంట్లో వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. అసలు పెద్దగా గొడవలేమీ లేకుండా డే మొత్తం గడిచిపోయింది. ఫోకస్ అంతా ఎవరి పర్ఫార్మెన్స్ వాళ్ళిచ్చుకోవడం మీద, ఇమోషనల్ కంటెంట్ మీదే ఉంది. ముఖ్యంగా player of the day competition, ఇంకా ఇంటి నుంచి వచ్చిన ఒక మెసేజ్, ఇవే ఈరోజు ఎపిసోడ్కి హైలైట్స్. ఇక ఈరోజు షోకి హీరో ఎవరు అంటే ఒక్క మాటలో చెప్పొచ్చు, డెమాన్ పవన్. తన పర్ఫార్మెన్స్తో షో మొత్తాన్ని తన వైపు తిప్పేసుకున్నాడు. అసలు తన విజయం వెనుక ఏంటి కదా చూద్దాం. ఈరోజు మొత్తం మూడు టాస్కులు పెట్టారు. మామూలుగా ఫైనల్ వీక్లో పోటీ చాలా టఫ్గా ఉంటుంది కదా, కానీ ఇక్కడో ట్విస్ట్. ఈ మూడు టాస్కుల్లోనూ గెలిచింది ఒక్కరే. ఎస్, ఆ మూడింటికి మూడు గెలిచి క్లీన్ స్వీప్ చేసి Demon Pavan player of the day అయ్యాడు. ఫైనల్ వీక్లో ఇది మామూలు బూస్ట్ కాదు, చాలా పెద్ద కాన్ఫిడెన్స్ ఇస్తుంది. అయితే ఇక్కడో చిన్న విషయం జరిగింది. ప్లేయర్ ఆఫ్ the day అయ్యాక కూడా పవన్ ఇంకో టాస్క్ ఆడదామనుకున్నాడు. అప్పుడు మిగతా వాళ్ళు నీకు ఆల్రెడీ ఛాన్స్ వచ్చింది, మాకు ఛాన్స్ ఇవ్వాలి అన్నారు. అంతే, పవన్ వెంటనే పెద్దగా ఆర్గ్యుమెంట్స్ ఏమీ లేకుండా సైడ్ అయిపోయాడు. చాలా మెచ్యూర్డ్గా బిహేవ్ చేశాడు. దానివల్ల చిన్న విషయం పెద్దది కాలేదు.
మరి ఇంత కష్టపడి ప్లేయర్ ఆఫ్ the day గెలిచినందుకు పవన్కి దొరికిన రివార్డేంటో తెలుసా? డబ్బు కన్నా, ఏ గిఫ్ట్ కన్నా విలువైనది. అదే వాళ్ళింటి నుంచి వచ్చిన ఒక ఎమోషనల్ మెసేజ్. వంద రోజుల తర్వాత ఫ్యామిలీ నుంచి మాటలు వింటే ఆ జోష్ వేరే లెవెల్లో ఉంటుంది కదా.
సో పవన్ పర్ఫార్మెన్స్ అతనికి పర్సనల్గా కాన్ఫిడెన్స్ ఇచ్చింది, ఎమోషనల్గా బూస్ట్ ఇచ్చింది. మరి మన ఓటింగ్ మీద దీని ప్రభావం ఎలా ఉంది? ఫస్ట్ డే ఓటింగ్ ట్రెండ్స్ ఎలా ఉన్నాయో ఒకసారి లోతుగా చూసేద్దాం. ఓకే, డే వన్ ఓటింగ్ చూసుకుంటే కళ్యాణ్ పడాల టాప్లో లీడ్ చేస్తున్నాడు. తనూజ సెకండ్ ప్లేస్లో ఉంది. ఇక డిమోన్ పవన్ థర్డ్ ప్లేస్లో గట్టి పోటీ ఇస్తున్నాడు. ఇమాన్యుయల్, సంజన ఫోర్త్ అండ్ ఫిఫ్త్ ప్లేస్లో కొనసాగుతున్నారు.
అయితే ఇక్కడ టాప్ స్పాట్ కోసం ఫైట్ మామూలుగా లేదు. కళ్యాణ్ పాడాలకి తనూజాకి మధ్య జస్ట్ మూడు శాతం ఓట్ల తేడా మాత్రమే ఉంది. అంటే ఎనీ టైం టేబుల్స్ టర్న్ అవ్వచ్చు. చాలా టెన్స్గా ఉంది సిచ్యువేషన్. ఇక పవన్ పొజిషన్ చూద్దాం. ఫోర్తులో ఉన్న ఇమాన్యుయల్ కన్నా ఐదు శాతం లీడ్తో సేఫ్ జోన్లోనే ఉన్నాడు. కాని సెకండ్ ప్లేస్లో ఉన్న తనూజా కన్నా ఆరు శాతం వెనక ఉన్నాడు. మరి ఈరోజు పర్ఫార్మెన్స్తో ఈ గ్యాప్ తగ్గుతుందా లేదా అనేది చూడాలి. అయితే ఇక్కడే ఒక పెద్ద గేమ్ చేంజింగ్ ఫ్యాక్టర్ ఉంది. అదే రూరల్ ఓటింగ్. మనకు వస్తున్న సమాచారం ప్రకారం ఫోన్ కాల్ ఓటింగ్ ఎక్కువగా పల్లెటూర్ల నుంచి కళ్యాణ్ పాడాలకి, డెమాన్ పవన్కి భారీగా పడుతోంది. ఇదే ట్రెండ్ కంటిన్యూ అయితే పవన్ తనూజని క్రాస్ చేసి సెకండ్ ప్లేస్కి వెళ్లే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి.
సరే, ఇదంతా ఈరోజు జరిగింది. మరి నెక్స్ట్ ఏం జరగబోతోంది? ప్రోమో చూస్తే మొత్తం ఎమోషనల్ జర్నీలా కనిపిస్తోంది. ప్రతి కంటెస్టెంట్ వాళ్ల వంద రోజుల ప్రయాణాన్ని గుర్తు చేసుకోబోతున్నారు.
ఇందులో ఇమ్మాన్యుల్ ఫస్ట్ వీక్లో ఎంత భయపడ్డాడో చెప్పాడు. సంజన తన జర్నీని రియల్ లైఫ్తో పోల్చుకుంది. పవన్ తన పర్సనల్ స్ట్రగుల్స్ గురించి చాలా ఎమోషనల్గా మాట్లాడాడు. తనూజ ఆడియన్స్ ఇచ్చిన లవ్కి thanks చెప్పింది. కళ్యాణ్ అయితే తన జర్నీని కవితలా చెప్పాడు. సో మొత్తం మీద చాలా హార్ట్ టచింగ్ ఎపిసోడ్ రాబోతోందన్నమాట. పోటీ ఇంత టైట్గా ఉన్నప్పుడు మనం వేసే ప్రతి ఓటు చాలా ఇంపార్టెంట్ కదా. అయితే ఈ ఫోన్ కాల్ ఓటింగ్లో చాలా మందికి తెలియని ఒక చిన్న టెక్నికల్ పాయింట్ ఉంది. ఆ చిన్న మిస్టేక్ వల్ల ఓటు వేరే వాళ్ళకి వెళ్ళిపోవచ్చు. అదేంటో ఇప్పుడు క్లియర్గా చెప్తాను, జాగ్రత్తగా వినండి. చూడండి, ఒక ఫోన్ నంబర్ నుంచి వారానికి ఒక్క ఓటే వెళ్తుంది. మీరు ఒకరికి కాల్ చేసి అది కలవలేదని వెంటనే ఇంకొకరికి ట్రై చేశారనుకోండి, మీ ఓటు ఆ రెండో వ్యక్తికే పడిపోతుంది. అందుకే మీరు ఎవరికి వేయాలనుకుంటున్నారో వాళ్ళకి కాల్ చేసి అది కలవకపోయినా, సర్వర్ బిజీ అనొచ్చినా కాసేపు ఆగి మళ్ళీ వాళ్లకే ట్రై చేయండి. ఇది చాలా చాలా ముఖ్యం. సో ఇది ఈరోజు జరిగిన కథ. పవన్ పర్ఫార్మెన్స్ అతనికి మంచి బూస్ట్ ఇచ్చింది. కానీ అసలు గేమ్ చేంజర్ ఆ రూరల్ ఓటింగే అయ్యేలా ఉంది. మరి పవన్ ఈ ఊపుతో టాప్ టూకి వెళ్తాడా, లేక కళ్యాణ్, తనూజ తమ ప్లేస్లను కాపాడుకుంటారా? ఏమనుకుంటున్నారు? నెక్స్ట్ అనాలిసిస్లో మళ్ళీ కలుద్దాం.